అవునే, బాగా జ్వరం వచ్చింది అన్నారాయన. ఈ అలకడికి రాముకి మెలకువ వచ్చింది. లేచి కూర్చుని బద్ధకంగా ఒళ్ళు విరుచుకున్నాడు. బిగ్గరగా ఆవలించాడు. కళ్ళు నులుపుకున్నాడు. అతని కళ్ళు ఎర్రగా చింత నిప్పుల్లాగా ఉన్నాయి. ఏం నాయనా, జ్వరం వచ్చిందే అంది వాళ్ళమ్మ ఆప్యాయంగా. దేన్ని చూసైనా జడుసుకున్నావేమిరా? రాత్రంతా ఒకటే కలవరింతలు నువ్వును అన్నాడు వాళ్ళ నాన్న. అవునురా, చీటికి మాటికి దెయ్యాలు భూత్ బంగళా అంటూ భయపడి కేకలు వేస్తూ వచ్చావు. ఏదైనా చూసి భయపడలేదు కదా అంది వాళ్ళమ్మ. లేకపోతే భూత్ బంగ్లా వైపు వెళ్ళావా అని అడిగాడు వాళ్ళ నాన్నగారు. నాన్న, నిజంగా దెయ్యాలు ఉన్నాయా అని అడిగాడు రాము. అదుగో వీడాటు వెళ్ళినట్లే ఉంది అన్నాడు ఆయన ఆమెతో. ఏరా, నిజంగా వెళ్ళావా అని అడిగింది ఆమె కంగారుగా. అవును నాన్న, నిన్న సాయంత్రం నేను చంద్రం అటువైపు షికారుకి వెళ్ళాం. హూ, ఉన్నవాళ్ళు ఉన్నట్లుండరు, లేనిపోనివన్నీ తెచ్చిపెడతారు. చెప్పేవాళ్ళు లేక చెడిపోయారని వెధవ వేషాలు మీరును. చీకట్లో అటు ఎవరైనా వెళ్తారా? పగటిపూటే వెళ్ళరు అంటూ అమ్మ దండకం చదవటం మొదలుపెట్టింది. ఎందుకురా అనవసరమైన వాటిల్లో తలదూర్చి చిక్కులు తెచ్చుకోవటం అని చిరాకు పడ్డారు వాళ్ళ నాన్నగారు. మేము ఇలా అవుతుందని అనుకుని వెళ్ళలేదు నాన్నగారు. అది సరే, మేము ఆ మేడలో వెలుతుర్ని చూసాం, మనుషుల నడకల్ని చూసాం. మరి దెయ్యాలు ఉన్నాయంటారా అని మళ్ళీ అడిగాడు రాము. దెయ్యాలు లేవు, భూతాలు లేవు, అంతా మీ భ్రమ. ఇంకెప్పుడు ఇటువంటి వాటి జోలికి పోకండి అన్నాడు ఆయన. ఉన్నాయని చెప్తే ఇంకెంత భయపడతాడోనని. సర్లేండి, అబ్బాయిని ఎదురింటి డాక్టర్ గారి దగ్గరికి తీసుకువెళ్ళి చూపించి మందు తీసుకురండి. నేను పీరు సాయిబు దగ్గరికి తీసుకువెళ్ళి తాయెత్తు కట్టించుకు వస్తా అంది వాళ్ళమ్మ. సరే, ఒరే నువ్వు లేచి ముఖం కడుక్కునిరా అన్నాడు ఆయన. రాము లేచి ముఖం కడుక్కుని వచ్చాడు. వాళ్ళమ్మ వేడి పాలు తీసుకువచ్చింది. అవి తాగి వాళ్ళ నాన్నగారి వెంట డాక్టర్ గారి దగ్గరకు వెళ్ళాడు రాము. డాక్టర్ గారు అతన్ని పరీక్ష చేసి ఏవో మందులు ఇచ్చారు. ఆ తరువాత రాముని వాళ్ళ అమ్మ పీరు సాహిబ్ దగ్గరకు తీసుకెళ్ళింది. అక్కడ తాయెత్తుల కోసం వచ్చిన వాళ్ళు పది మంది దాకా ఉన్నారు. వచ్చిన వాళ్లలో కొందరికి నిప్పు మీద సాంబ్రాణి గుగ్గులం వేసి పొగ వేస్తున్నారు. మరికొందరికి చుట్టూ వేపమండ తిప్పుతున్నారు. ఇంకొందరికి సున్నపు నీళ్లలో ముఖం చూపుతున్నారు. తర్వాత వాళ్ళకి ఏవేవో తాయెత్తులు కడుతున్నారు. ఏవో పొట్లాలు ఇచ్చి ఏవేమి చెయ్యాలో చెబుతున్నారు. ఇటువంటి దృశ్యాలు రాము ఎప్పుడూ చూడలేదు. ఇప్పుడవి చూస్తుంటే అతనికి వింతగానూ ఉంది, భయంగానూ ఉంది. కొంచెం సేపట్లో రాము వంతు వచ్చింది. వాళ్ళమ్మ పీరు సాహెబ్తో రాత్రి జరిగింది చెప్పింది. పీరు సాహెబ్ రాముని దగ్గరకు పిలిచాడు. సున్నపు నీళ్లలో అతని ముఖం చూడమన్నాడు. ఆ తరువాత అతని ముఖం చుట్టూ వేపమండ తిప్పాడు. తరువాత అతని నెత్తిమీద చెయ్యి ఉంచి కళ్ళు మూసుకుని ఏవో మంత్రాలు అస్పష్టంగా చదివాడు. తరువాత చెయ్యి తీసి అరచేతి మీదుగా ఉఫ్ ఉఫ్ మని రెండుసార్లు ఊదాడు. తరువాత ఇప్పుడు భయం పోయిందా అని అడిగాడు. ఇప్పుడేమీ లేదు అన్నాడు రాము. అబ్బాయికి గాలి తగిలింది, జడుసుకున్నాడు అంటూ ఒక తాయెత్తు తీసి మెళ్ళో కట్టాడు. ఆ తరువాత ఒక సాంబ్రాణి పొట్లం ఇచ్చి రోజు ప్రొద్దున్న రాత్రి పొగ వెయ్యండి, జ్వరం కూడా తగ్గిపోతుంది అన్నాడు. రాము వాళ్ళమ్మ అట్లాగేనయ్యా అని చెప్పి పైసలు ఏమి ఇయ్యమంటారు బాబూ అని అడిగింది. రెండు రూపాయల అరవై పైసలు ఇయ్యండి అన్నాడు పీరు సాహెబ్. ఆయనకి డబ్బిచ్చి నమస్కారం చేసి రాముని ఇంటికి తీసుకువచ్చింది వాళ్ళ అమ్మ. చంద్రం స్వతహాగా మంచి ధైర్యం కలవాడు. ఏ విషయాన్ని కూడా గుడ్డిగా నమ్మడు. ప్రతి విషయాన్ని తార్కికంగా ఆలోచించి దానికి సహేతుకమైన సమాధానాన్ని అన్వేషిస్తాడు. రాము స్వతహాగా కొంచెం భయస్థుడు. అయితే చంద్రం పక్కన ఉంటే అతను భయాన్ని అణుచుకుని ధైర్యాన్ని చిక్కబట్టుకోగలడు. క్రితం రోజు దెయ్యాల మేడ దగ్గర జరిగిన సంఘటన చంద్రం మనసులో మెదులుతుంది. అప్పటి పరిస్థితుల్లో అతను కూడా భయపడి పరిగెత్తినా తాము చూసిన దానికి సహేతుకమైన సమాధానం కోసం వెతుకుతున్నాడు మనసులోనే. చంద్రం కూడా కొంత భయపడినా అతనికేమీ జ్వరం రాలేదు. కాకపోతే బాగా అలసట చెందినట్లు అనిపించింది. ఆ రాత్రి అతనికి దయ్యాల మేడ గురించిన ఆలోచనలే వస్తుండటం వల్ల నిద్ర సరిగా పట్టలేదు. పట్టిన కలత నిద్రలో కలలన్నీ కూడా దయ్యాల మేడ చుట్టూనే వచ్చాయి. అయితే రాములాగా భయపడి నిద్రలో కేకలు వెయ్యలేదు. క్రిందటి రాత్రి అలసట ఆ పైన కలత నిద్ర వల్ల బడలికగా ఉండి మర్నాడు ప్రొద్దున్న బాగా విశ్రాంతి తీసుకున్నాడు చంద్రం. మధ్యాహ్నం పలహార సమయముతో చంద్రం వాళ్ళమ్మ నాన్న డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు.
ఏరా, సెలవులు అయిపోయి వస్తున్నాయి, టైం అంతా వేస్ట్ చేస్తున్నావు ఏమిటి? బద్ధకం ఎక్కువయింది, ప్రొద్దున్నంతా నిద్రపోయావు అన్నారు వాళ్ళ నాన్నగారు. అవును, రాత్రి కూడా చాలా ఆలస్యంగా వచ్చాడు, ఎక్కడెక్కడ షికార్లు చేస్తున్నాడో బొత్తిగా భయం లేకుండా పోతుంది అంటూ వంత పాడింది వాళ్ళమ్మ. చంద్రానికి తండ్రి దగ్గర చనువు ఎక్కువ. తల్లి పైకి సాధించినా ఆమెకు కొడుకు అంటే ప్రేమే. అదేం లేదు నాన్నగారు, కొంచెం అలసట అనిపించి రెస్ట్ తీసుకున్నాను. అది సరేగాని నాన్నగారు, నిజంగా దెయ్యాలు ఉన్నాయా అని అడిగాడు. నాన్నగారు కొంచెం ఎగాదిగా చంద్రం వంక చూశారు. ఏరా, ఏమిటి సంగతి? ఏదైనా దెయ్యం కనిపించిందా అని అడిగారు. అదేం కాదు, నిన్న నేను రామం అనుకోకుండా దెయ్యాల మేడ వైపు షికారు వెళ్ళాం అంటూ ఇంకా ఏదో చెప్తుండగానే, ఏమిటి దెయ్యాల మేడ దగ్గరికే అని భయంగా అరిచింది వాళ్ళమ్మ. అవును, అందులో రాత్రి ఉన్నట్లుండి దీపాలు వెలుగు కనిపించింది, ఎవరో తిరుగుతున్నట్లు ఆకారాలు కూడా కనిపించాయి అన్నాడు చంద్రం. అమ్మ బాబోయ్, భయం వెయ్యలేదు, నాకైతే గుండె ఆగిపోయేది అంది వాళ్ళమ్మ. సరేలే, నీ పిరికి మందు వాడికి నూరు పొయ్యుకు అని ఆమెతో అని తర్వాత ఏమైందిరా అని అడిగారు వాళ్ళ నాన్నగారు. అది చూసి రామం బాగా భయపడ్డాడు, వెంటనే బయలుదేరి వచ్చేశాం అన్నాడు చంద్రం. ఇంకా నయం, ఏమీ కాలేదు, ఉండు ఇప్పుడే వెళ్ళి దిష్టి తీసి విభూతి పెడతా అంటూ అమ్మ వంటింట్లోకి వెళ్ళింది. అటువంటి నిర్జన ప్రదేశాలకు ఎప్పుడూ ఒంటరిగా వెళ్ళకూడదు. అక్కడ ఏ పామో పుట్రో వచ్చిందనుకో, లేక భయపడ్డారనుకో ఏమయ్యేది అని చివాట్లు పెట్టారు నాన్నగారు. అనుకుని మేము అక్కడికి వెళ్ళలేదు. అది సరే, ఆ దీపాలు ఆకారాలు ఏమై ఉంటాయంటారు? దెయ్యాల చర్యలేనంటారా అని తిరిగి అడిగాడు చంద్రం. దెయ్యాలు లేవు, భూతాలు లేవు, అవి భయం వల్ల మీకు కలిగిన భ్రమ అయ్యుండవచ్చు అన్నారు నాన్నగారు. ముందు మాకు భయం లేందే, అవి చూశాకే భయం కలిగింది. అందువల్ల భయం వల్ల కలిగిన భ్రమ ఎలా అవుతుంది అంటూ టెక్నికల్ పాయింట్ లేవదీశాడు చంద్రం. ఏదోలే, ఇంకెప్పుడు అటువంటి చోట్లకు వెళ్ళకండి అంటూ లేచారు నాన్నగారు. ఆ సాయంత్రం చంద్రం మామూలుగా రాము ఇంటికి వెళ్ళాడు. రాముకి జ్వరం తగ్గినా ఆ రోజు ప్రొద్దున్న అంతా బాగా అలసటగా ఉండటం వల్ల బయటకు వెళ్ళొద్దన్నారు వాళ్ళ అమ్మా నాన్నలు. అందువల్ల వాళ్ళ డాబా మీదే కూర్చున్నారు రామం చంద్రం. ఒరే, ఎలా ఉందిరా రాత్రి ముచ్చట అని నవ్వుతూ అడిగాడు చంద్రం.
ఏం చెప్పనురా, బాగా జ్వరం వచ్చింది. జడుసుకున్నానని మా వాళ్ళు డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్లారు. భూత వైద్యం కూడా చేయించారు అన్నాడు రాము. అరే, బాగా భయపడ్డావన్నమాట. ఇప్పుడెలాగుంది అని అడిగాడు చంద్రం. దేనివల్లో కాని మొత్తం మీద సాయంత్రం కాకుండానే జ్వరం తగ్గింది. మరి నీ సంగతేమిటిరా అని అడిగాడు రాము. నాకేమీ జ్వరం రాలేదనుకో, కాకపోతే బాగా అలసట అనిపించింది. అది సరే, జరిగింది విని మీ వాళ్ళేమన్నారురా అన్నాడు చంద్రం. ఏమంటారు, కేకలేశారు. ఇంకెప్పుడు అటువంటివి చెయ్యవద్దని ముక్క చివాట్లు పెట్టారు. మరి మీ వాళ్ళు అన్నాడు రాము. మా వాళ్ళు అంతే. అది సరే కాని దెయ్యాల గురించి మీ వాళ్ళేమైనా అడిగావా అన్నాడు చంద్రం. ఆ అడిగాను. దెయ్యాలు లేవు, భూతాలు లేవు అంటారు వాళ్ళు. అంతా మన భ్రమట అన్నాడు రాము. సరిగ్గా మా వాళ్ళు అట్లాగే అన్నారు అన్నాడు చంద్రం. మరి భ్రమ అయితే ఇద్దరికీ ఒకేసారి ఎలా కలిగిందిరా అనుమానం వ్యక్తం చేశాడు రాము. ఆ మాట నిజమే, కానీ నాకు కూడా మనం భ్రమపడ్డామేమోననే అనిపిస్తుంది అన్నాడు చంద్రం ఏదో ఆలోచిస్తూ. ఎలా? ఆశ్చర్యంగా ప్రశ్నించాడు రామం. భయం ఉన్నప్పుడు మనకి రకరకాల ఆలోచనలు కలుగుతాయి. మాట వరుసకి మన సంగతే చూడు. నేను పరిగెడుతుంటే నా కాలికి పీత పట్టుకుంది. ఏ పామో అనుకుని భయపడిపోయి కెవ్వుని కేకవేశా. తీరా చూస్తే పీత. అవునా అన్నాడు చంద్రం తార్కికంగా. అవును అన్నాడు రాము. నీ సంగతి చూడు, సరుగుడు కొమ్మ నీ చొక్కా పట్టుకునేసరికి ఏ దెయ్యమో పట్టి లాగుతుందని వణికిపోయావు, అవునా అన్నాడు చంద్రం మళ్ళీ. అవును అని ఒప్పుకున్నాడు రాము. అదే మన మనసులో దెయ్యాల విషయమైన భయం లేదనుకో, అప్పుడు మనం ఇంత భయపడేవాళ్ళమా? నా కాలికేదో పట్టుకుందని నేననుకునేవాడిని. నీ చొక్కాకి ఏ కొమ్మో తగులుకుందని నువ్వనుకునేవాడివి. ఏ భయం లేకుండా వాటిని తీసేసి వచ్చి ఉండేవాళ్ళం, అవునా? అవును, నువ్వన్నది అక్షరాలా నిజం. కానీ అసలు పాయింట్ వదిలేశావు అన్నాడు రాము దొంగని పట్టిన పోలీసులాగా. ఏమిటది అన్నాడు చంద్రం. భూత్ బంగ్లాలో వెలుగుని ఆకారాలని చూసే వరకు మనకి అసలు ఏ భయమూ లేదు కదా. మరి అలాంటప్పుడు మనకి భ్రమ ఎందుకు కలుగుతుంది? అందులోనూ ఇద్దరికీ ఒకేసారి అన్నాడు రాము ఉత్సాహంగా. సరిగ్గా ఇదే ప్రశ్నని నేను అడిగాను మా నాన్నగారిని అన్నాడు చంద్రం. ఆయనేమన్నారు అన్నాడు రాము ఆసక్తితో. ఆయన ఏమీ అనలేదు. మరి ఆలోచించగా ఆలోచించగా నాకే అనిపించింది. ఏమని?
మనం షికారుకు వెళ్లే ముందు ఫలానా చోటుకి వెళ్దామని మనకి తెలీదు. తీరా భూత్ బంగ్లా దగ్గరికి వచ్చేసరికి మనకి అర్థమయ్యింది మనం ఎక్కడికి వచ్చింది. భూత్ బంగ్లాలో దెయ్యాలు తిరుగుతుంటాయని అందరూ అంటుండటం మనకి తెలుసు. అందువల్ల ఆ సమయంలో మనకి అనిపించకపోయినా మనకి తెలియకుండానే మన మనసుని భయం ఆవరించి ఉండాలి. అందుకే మనకి భ్రమ కలిగి ఉండాలి అన్నాడు చంద్రం. నిజంగా ఆ వయసులో అంతటి తార్కిక జ్ఞానం ఉండటం అపురూపమే. కానీ చంద్రం చిన్నప్పటి నుంచి వయసును మించిన తెలివితేటలను చూపిస్తూ వచ్చినవాడు. నీ లాజిక్ బాగుంది, అలా జరిగి ఉండవచ్చు. కానీ ఇద్దరికీ ఒకేసారి భ్రమ కలిగిందంటే నా మనసు ఒప్పుకోవటం లేదు. మనం మరోలా కూడా అనుకోవచ్చు కదా అన్నాడు రాము. రాము కూడా తార్కిక జ్ఞానంలో తక్కువవాడు కాదు. ఎలా? ఆశ్చర్యంగా ప్రశ్నించాడు చంద్రం. ఆ బంగళాలో ఎవరైనా నివాసం ఉండి ఉండవచ్చుగా. ఏమిటి, ఆ భూత్ బంగ్లాలోనా? ఏ ముష్టివాళ్లైనా ఉండొచ్చు కదా. ముష్టివాళ్ళు మాత్రం మనుషులు కారా? వాళ్ళు మాత్రం దెయ్యాల కొంపలో ఉంటారా? ముష్టివాళ్ళకి ఎక్కడో ఓ చోట తలదాచుకునే చోటు కావాలి. వాళ్ళకి దెయ్యాల కొంపైనా ఒకటే, భూతాల కొంపైనా ఒకటే కావచ్చు. కానీ ఇది ఊరికి దగ్గరలో ఉంటే నువ్వన్నట్లు అనుకోవచ్చు. కానీ ఊరు నుంచి ఏడెనిమిది మైళ్ళ దూరంలో ఉన్న ఈ కొంపలో ఎవరుంటారు అన్నాడు చంద్రం. అది నిజమే, మరి ఏమై ఉంటుంది అన్నాడు రాము. ఓసారి పగటిపూట వెళ్ళి చూసొద్దాం. అప్పుడేమైనా ఈ రహస్యం అంతుపడుతుందేమో. మళ్ళీ అక్కడకా? ఏం పగటిపూట భయం ఏముంటుంది అన్నాడు చంద్రం. సరే అన్నాడు రాము. ఆలస్యం అయిపోతుందని చంద్రం ఇంటికి వెళ్ళిపోయాడు.